2024-25 సంవత్సరానికి రాష్ట్ర విపత్తు వాటా కింద 416.80 కోట్ల నిధులను అడ్వాన్స్డ్గా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఇప్పటికే ఉన్న 1345 కోట్లకు యుటిలైజేషన్ సర్టిఫికెట్ ఇస్తే మిగిలిన నిధులను సైతం విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నామంది. అందులో భాగంగానే ఈ ఆర్థిక సంవత్సరానికి గాను మొదటి, రెండో విడత ఇన్స్టాల్మెంట్ నిధులను విడుదల చేసిన కేంద్ర హోంశాఖకు కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. సకాలంలో నిధులు విడుదల చేయడం వల్ల పునరావాస ప్రయత్నాలను వేగవంతం చేయడంతో పాటు అవసరమైన సామగ్రి బాధిత వర్గాలకు వేగంగా చేరేలా చర్యలను చేపట్టవచ్చన్నారు. మరోవైపు జాతీయ విపత్తుల నిధుల కేటాయింపులో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ భాజపాకి 8 ఎంపీ సీట్లిస్తే రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదని విమర్శించారు. ఎన్డీఆర్ఎఫ్ నిధుల కేటాయింపుల్లో తెలంగాణకు ఆంధ్రాతో పోలిస్తే సగం కంటే తక్కువ కేటాయింపులు జరిగాయని తెలిపారు. ఇదేనా సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ ప్రశ్నించారు.